అమ్మా రాణి, ఏం చేస్తున్నావమ్మా?
ఆ, మీ అబ్బాయి సూపర్ మార్కెట్ నుంచి ఈ నెల స- తీసుకొచ్చారు కదా సరుకులు, అవి సర్దుతున్నాను అత్తయ్య, డబ్బాలు వేయడానికి సిద్ధం చేస్తున్నాను. అత్తయ్య గత ఫోర్ మంత్స్ నుంచి నాకే అన్ని సరుకులు తెచ్చుకొని పంపించారు సూపర్ మార్కెట్కి. ఇప్పుడేంటి గత టూ మంత్స్ నుంచి మీ అబ్బాయికి తెమ్మని చెప్తున్నారు?
ఏంటమ్మా, నీకు పదివేలు ఇచ్చి పంపిస్తే ఆరు వేల రూపాయలకి సరిపోయినవి తెస్తావు, మిగతా నాలుగు వేల డబ్బాలు డొక్కులే ఉంటాయి. మరి ఎందుకమ్మా ఇవన్నీ? నువ్వు ఇదిగో ఇది ఎందుకమ్మా, ఇది ఏంటి ఉపయోగం? ఇలాంటివన్నీ తెచ్చి ఇల్లంతా నింపడం కానీ.
అత్తయ్య మన పండగ మిక్చర్ చేశాను కదా, ఎలా ఉందో ఒకసారి చెప్పండి మీరు.
చాలా సూపర్గా ఉందమ్మా.
మరి ఎలా ఉందనుకుంటున్నారు? సూపర్గా ఎలా చేశాను? ఈ ఐటెం ఉండబట్టి చేశాను. దీంట్లో జస్ట్ ఇది ఒక్క ఐటెం ఉంటే చాలు, పోహా కానీ మూరీలు కానీ పల్లీలు కానీ ఏవైనా మనం ఆయిల్లో డిప్ చేసి దీంతో చక్కగా చేసేసుకోవచ్చు అత్తయ్య. చాలా యూజ్ఫుల్ అత్తయ్య. వేస్ట్ అనుకుంటే ఎలా అత్తయ్య నేను?
చూడమ్మా రాణి, అవసరమైన కొనుక్కోవచ్చు, కానీ ప్రతిదీ వేస్ట్ కదా కొనుక్కోవడం. నీలాంటి వాడిని చూసి వెనుకటివాడు ఎలా అన్నాడట, పేనుకు పెత్తనమిస్తే తలంతా గోకిందంట.